స్తుతి చేయుమానా. జీవమాయెహోవా దేవుని పావనానామమున సన్నతింపుము. నా అంతరంగము లో వసించు నో సమస్తమా. జీవమాయెహోవా నీకు చేసిన మేళ్లను మరువాకు, నీవు చేసిన పాతకంబులను మన్నించి జబ్బు లేవియున్ లేకుండా చేయును. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. పడమరికి తూర్పెంతో ఎడమ పాపములకు మనకు నాంత ఎడమ కలుగా చేసియున్నాడు. మన పాపములను ఎడముగానే చేసియున్నాడు. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. కొడుకులపై తండ్రి జాలి పడు విధముగా భక్తి పరుల ఎడమ
జాలి పడును దేవుండు. తన
భక్తు పరుల ఎడల జాలి పడును దేవుండు. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. పరమదేవుని నిబంధనాజ్ఞల్ భక్తితో గయుకొను జనులకు నిరతము నిలచి యుండును. యెహోవా నీతి తరముల పిల్లలకు నుండును. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. శ్రీమంతుడగుయే ఓ హల్లెలూయా, హల్లెలూయా. నీతిమంతుడా, సర్వోన్నతుడా, మహోన్నతుడా, నా ప్రాణప్రియుడా, తేజోమయుడా, రవికోటి తేజుడా, రమ్యమైన దేవుడా, దయారసము కలిగిన తండ్రి, ధవలవర్ణుడా, వందనములు, స్తోత్రములు, స్తోత్రములు. ఈ దినమంతా కాపాడమని వేడుకుంటున్నాను. ఆరాధన ఆది నుంచి అంతం వరకు నడిపించమని వేడుకుంటున్నాను. ప్రభా, నిన్న సాయంకాలం ఘనముగా జరిగించారు, మీకు వందనములు, స్తోత్రములు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు ఈ లోకమునకు ఎందుకు వచ్చెను, ఎందుకు వచ్చాడు అంటే చాలామంది ఏం చెప్తారంటే మన పాపములను తీసివేయుటకు. కరెక్టే. ఇంకా యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? మనల్ని పరలోకము తీసుకువెళ్ళటానికి.
నిత్య జీవం అనుగ్రహించు.
ఓకే. ఇంకా యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు? ధర్మశాస్త్రము నెరవేర్చుటకు వచ్చాడు. ఇంకా యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు చెప్పాలి?
నిత్య జీవం అనుగ్రహించు.
నిత్య జీవము ఇవ్వటం కొరకు. మీరు చూసినట్లయితే చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయం 15వ వచనం, 17వ వచనం, 5వ అధ్యాయము 17వ వచనం. యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు?
ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములైనను కొట్టివేయ వచ్చితినని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు.
ఆయన ధర్మశాస్త్రము నెరవేర్చడానికి వచ్చాడు కానీ ధర్మశాస్త్రము కొట్టివేయటానికి రాలేదు. ఇంకా సింపుల్గా, నేను పాపుల పిలువ వచ్చింది కానీ నీతివంతులు పిలువ రాలేదన్నాడు. ఇది ఇంకా భయంకరంగా ఉంటుంది. చూడండి, మత్తయి సువార్త 9:13. మత్తయి సువార్త 9:13. పాపుల వైద్యుడికి, రోగికి వైద్యుడు అవసరము.
అయితే నేను పాపులను పిలువచ్చితిని గాని
ఆ పాపులను పిలువ వచ్చింది కానీ
నీతిమంతులను పిలువరాలేదు.
పిలువ రాలేదు. ఎందుకంటే నీతివంతుడు ఎప్పుడు దేవుడిని ఆరాధిస్తాడు, దేవుడు లిస్టులో ఉంటాడు, దేవుడు జీవగ్రంథంలో ఉంటాడు. కానీ నీతివంతుడు లేడు. ఒక్కడైనా అమెరికాలోనైనా జపాన్లోనైనా ఉంటాడేమో అంటే నీతివంతుడు లేడు, ఒక్కడునూ లేడు అని సెలవిస్తుంది. అందుకనే అందరం పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మేలు పొందలేని స్థితిలో ఉన్నామని మరి మొదటి కొరింథీయులు 3:23, 2, 3లో చెప్తాడు. కనుక అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మేలును పొందుకోలేకపోతున్నాం. అందుకనే దేవుడు ఈ లోకానికి వచ్చాడు, పాపులను పిలవ వచ్చాడు, ధర్మశాస్త్రము నెరవేర్చుటకు వచ్చాడు. ఇంకా చూడండి, లూకా సువార్త 19:10.
లూకా సువార్త 19:10. మనము నశించిపోతున్న మనల్ని వెదకి రక్షించుటకు. 19:10 లూకా సువార్త. నశించిపోతున్న మనల్ని వెతకి రక్షించుటకు వచ్చాడు.
నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను.
హల్లెలూయా. నశించిపోతున్న మనల్ని వెతకి రక్షించుటకు వెతుకుతాడంట. హల్లెలూయా. ధర్మశాస్త్రం నెరవేర్చుటకు వచ్చాడు, పాపులను పిలువ వచ్చాడు, నశించిన దాన్ని వెదకి రక్షించటానికే వచ్చాడు. ఇంకా చూడండి, ఏమండి, తండ్రి చిత్తము నెరవేర్చుటకు వచ్చాడు. యోహాను 6:38. తండ్రి చిత్తము 6:38. యోహాను సువార్త 6వ అధ్యాయం 38వ వచనం.
నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తమును నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని.
దేవుని చిత్తం, తండ్రి చిత్తం నెరవేర్చడానికి పరలోకానికి నుంచి భూలోకానికి దిగి వచ్చాడు. ఇంకా ఇంకా చక్కగా చెప్తా చూడండి. ఏమండి, ఇంకా చూడండి, పరిచారము చేయుటకు మత్తయి సువార్త 20 అధ్యాయం 28. పరిచారము చేయుట కొరకు కాదు కానీ తన ప్రాణమును పెట్టుటకు. మత్తయి సువార్త 28వ అధ్యాయము, 20 అధ్యాయం 28వ వచనము.
అలాగే మనుష్య కుమారుడు పరిచారం చేయించుకున్నటకు రాలేదు కానీ పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమిచ్చుటకు వచ్చినని చెప్పాను.
హల్లెలూయా. తన ప్రాణం పెట్టడానికే ఈ భూలోకానికి వచ్చారు. చాలామంది ఈ లోకంలో ప్రాణం వచ్చినామంటే ఊహ తెలిసినప్పటి నుంచి పాపమే చేస్తా ఉన్నారు అని బైబిల్లో చెప్తా ఉంది, ఊహ తెలిసినప్పటి నుంచి. కనుక ఇంకా ఇంకా చెప్పాలంటే యోహాను 10:10 చూడండి. సమృద్ధి జీవము ఇచ్చుట కొరకే. సమృద్ధి జీవము. ఏమంటే యోహాను 10.
దొంగ దొంగతనమును హత్యను నాశనం చేయుటకు వచ్చును గాని మరి దేనికి నీ రాడు. గొర్రెలకు జీవము కలుగుటకు అది సమృద్ధి కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయంగా చెప్పుతున్నాను.
అది ఆ గొర్రెలు ఎవరు? మనమే. ఆ గాడిద ఎవరు? మనమే. అందుకే గాడిదలాగా ఎదిగేవరా, బుర్ర లేదా నీకు అని అంటారు. చెట్టులా ఎదిగావు తెలీదా, చెట్టు అంత కొడుకున్నాడండి అంటారు. చెట్టు మానవుడికి అలంకార రూపంలో చెప్పబడింది, గాడిద అలంకార రూపంలో చెప్పబడింది, చేప. అందుకే పౌలుతో పేతురుతో అంటాడు, నీవు మనుషుల పట్టు జాలర్లా మారుస్తా, చేపలు పట్టేవాడుగా కాదు.
చేపలు అలంకార రూపంలో మనిషికే చెప్పారు. గాడిద అలంకార రూపంలో దేవుడు చెప్పాడు. ఇక్కడ గొర్రెలకు సమృద్ధి జీవము ఇచ్చుట కొరకే నేను వచ్చి తిని అన్నాడు. ఇంకా చూడండి, మార్కు సువార్త 1:38. మార్కు సువార్త 1:38. ఆయన ప్రకటించుటకు వచ్చాడట. మార్కు సువార్త 1:38. మార్కు సువార్త 1వ అధ్యాయం 30.
ఆయన ఇతర సమీప గ్రామముల్లో నేను ప్రకటించినట్లు వెళ్ళుదము రండి, ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చి తినని వారితో చెప్పాను.
హల్లెలూయా. ఆయన స్వస్థత చేయటానికే రాలా, దెయ్యాలు ఎల్లగొట్టడానికే రాలా, సువార్తను ప్రకటించుటకు. ఇందు నిమిత్తమే కదా నేను వచ్చింది. ఆయన సువార్తను ప్రకటించుటకు వచ్చాడు. ఆయన నిత్యజీవం ఇవ్వటానికి కొరకు వచ్చాడు. ఆయన పాపులను పిలవ వచ్చాడు. ఆయన ధర్మశాస్త్రము నెరవేర్చుటకు వచ్చాడు. ఆయన పరిచర్యము చేయించుకోవడానికి రాలా, ఆయన పరిచర్యము చేయుట కొరకు వచ్చాడు. అయితే మనవాళ్ళందరూ పరిచర్య చేయించుకుంటారు. ఎక్కడైనా పాస్టర్ని పిలిచారనుకో, వాళ్ళు ఏం చేస్తారంటే మామూలుగా హైందవ సాంప్రదాయం కాళ్ళకి నీళ్ళు ఇవ్వటం, టవల్ ఇవ్వటం అది ఓకే. ఇక ఆయన కదలనివ్వరు ఆ పాస్టర్ని. ఆయన బాత్రూమ్కి వెళ్ళి వచ్చి కూర్చున్నాక ఇంత నీళ్లు తీసుకొస్తారు, అక్కడే కడుక్కుంటాడు. అది అంత మంచి పద్ధతి కాదు. పరిచర్య చేయుట కొరకు యేసుక్రీస్తు వచ్చాడు, కానీ పరిచర్యము చేయించుకుంటకు ఆయన రాలేదు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు రేపు ఆయన్ని అప్పచెప్పేస్తారనగా ఈ రాత్రికి ఏం చేస్తాడంటే ఆయన శిష్యులు పాదాలు కడుగుతాడు. శిష్యులు పాదాలు కడిగి టవల్ పెట్టి తుడుస్తాడు. పరిచర్య చేయించు, మీరు కూడా ఒకరికొకరు పరిచర్య చేసుకోండి, ఒకరినొకరు ప్రేమించుకోండి అని సెలవిస్తా ఉన్నాడు. ఇంకా చూడండి, యోహాను సువార్త 18:38, 18:38, యోహాను సువార్త 18:38. సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చుటకు వచ్చాడు. చదవండి.
యేసు అందుకు పిలాతు నీవు రాజువా అని ఆయనను అడగగా, యేసు నీవన్నట్లు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇందు నిమిత్తమే
సత్యమును గురించి సాక్ష్యమిచ్చుటకు
నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని.
చూసారా, నేను పుట్టి తిని ఇందు నిమిత్తం ఈ లోకానికి వచ్చాను. ఆయనది పరలోకం, ఈ లోకానికి వచ్చాడు. అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు ఏమండి అలా కనెను కనెను అన్నది. మన తల్లి మనల్ని కనింది, కానీ ఈయన పుట్టాడు. యోసేపునందు మరియకు యేసు అనే వాడు పుట్టారు. అందుకే సాతాను అడుగుతుంది, నువ్వు ఈ రాళ్లను రొట్టుగా చేసుకోగలవా? ఈ రాళ్లను రొట్టెలుగా పుట్టించగలవా? అంటే పుట్టించడం it's creation. God create చేశాడు యేసుక్రీస్తు ప్రభువుల్ని. యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే ధర్మశాస్త్రము నెరవేర్చుటకు వచ్చాడు. యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే మనల్ని సమృద్ధికరమైన జీవం ఇచ్చుటకు. యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే పాపులను వెతకుటకు వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే నశించిన దాన్ని వెతకి రక్షించుటకు వచ్చాడు. యేసుక్రీస్తు పరిచర్య చేయుటకు వచ్చాడు. యేసుక్రీస్తు ఈ లోకమునకు ఎందుకు వచ్చాడంటే సత్యమును ప్రకటించుటకు వచ్చాడు. హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. మన యేసయ్యకే మహిమ కలుగును గాక. ఒక పాట పాడుకుందాం. ఆరాధింతును ఆనందింతును యేసునిలోనే ఎల్లవేళలా, స్తుతింతును ఆనందింతును యేసునిలోనే ఎల్లవేళలా. నా హృదయాంత రంగములో వినిపించను ప్రభు పాదధ్వని, నా హృదయాంత రంగములో వినిపించను ప్రభు పాదధ్వని. తెరువబడెను నా మనోనేత్రము, తెరువబడెను నా మనోనేత్రము, గుర్తించితిన ప్రాణ ప్రియుని, గుర్తించితిన ప్రాణ ప్రియుని. ఆరాధింతును ఆనందింతును యేసునిలోనే ఎల్లవేళలా. ఆ దేవాది దేవుడు ఈ లోకాన్ని ప్రేమించి తన ఏకైక కుమారుడు, తన అద్వితీయ కుమారుడు యేసుక్రీస్తు ప్రభులు వారిని ఈ లోకాల్లో పుట్టించాడు, ఈ లోకానికి పంపించాడు, తనకి వ్యాధి కలుగజేశాడు. యెషయా 53 అధ్యాయంలో ఉంటుంది, వ్యాధి కలుగజేశాడు మన కొరకు, మన పాపముల కొరకు ఆయన యేసుక్రీస్తు ప్రభుని బలియాగముగా అర్పణగా ఇచ్చాడు. ఆయన ఈ లోకంలో వచ్చినప్పుడు లోక పరిస్థితి ఎలా ఉందంటే దేవుడు వెలుగై ఉన్నాడు. ఆ దేవుడే ఈ లోకానికి వచ్చాడు. యెషయా 9:2 చూసినట్లయితే ఈ లోకము యేసుక్రీస్తు పుట్టేటప్పుడు పరిస్థితులు ఎలాగుందంటే, అన్ని దేశాలలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, దేవుడు ఈ లోకానికి ఎందుకు పంపించాడంటే
పూర్వకాలం ఆయన జెబులూను దేశమును నఫ్తాలీ దేశమును అవమానపరిచెను. అంత్యకాలమున ఆయన సముద్ర ప్రాంతమున అనగా యోర్దాన్ అద్దరిని
9:2
చీకటిలో నడుచు జనులు
చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు.
గొప్ప వెలుగును చూచుచున్నారు. మరణఛాయలు గల దేశ నివాసుల మీద
ఆ మరణ ఛాయల గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించారు.
వెలుగు ప్రకాశించును.
యేసు ప్రభు పుట్టాడు రా బాబు. మరణ ఛాయలు, యేసు ప్రభు పుట్టినప్పుడు మరణ ఛాయలు ఉన్నాయి అన్ని దేశాలలో. రాజుగారు భయపడ్డాడు, నా ఉద్యోగం ఎక్కడ ఊడిపోద్దని. ఏ రోజు రాజు భయపడ్డాడు తన ఉద్యోగం పోద్దని. యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే ఇప్పుడు దాకా మనం చెప్పుకున్నాం. యేసుక్రీస్తు వచ్చినప్పుడు పరిస్థితి ఎలాగుందంటే రాజుగారు భయపడ్డాడు. ఇప్పుడు కూడా యేసు ప్రభుని నమ్ముకున్న 2000 సంవత్సరాలు అయినప్పటికీ యేసు ప్రభుని ఎక్కడైనా ఆరాధన చేస్తున్నారంటే ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు వచ్చి కొడతా ఉన్నారు, తిడతా ఉన్నారు, అవమానపరుస్తూ ఉన్నారు. కానీ దేవుడు చూసుకుంటాడు. దేవుడు అన్యాయస్తుడు కాడు, అందరినీ హతసాక్షులుగా చంపడు. అవమానాలు వస్తాయి, నిందలు వస్తాయి. ఈ లోకంలో క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకనుద్దేశించిన వారికి హింసలు శ్రమలు కలుగును. కనుక కొంతమంది కాలు జారే స్థితిలో ఉన్నారేమో, కొంతమంది పాపములో పడిపోయే స్థితిలో ఉన్నారేమో, కొంతమంది పూర్తిగా అప్పులు కొలిమిలో ఇరుక్కుపోయి ఉన్నారేమో, కొంతమంది డబ్బు వ్యాపారంలో డబ్బు నష్టపడి ఉన్నారేమో, కొంతమందికి పెద్ద పెద్ద గోడౌన్స్ ఉంటాయి, అద్దెకి కూడా ఎవరు దిగని స్థితిలో ఉంటారు. కొంతమంది బీడు భూములు ఉంటాయి, అవి అమ్ముడు కాని స్థితిలో బాధపడుతూ ఉన్నారు. కొంతమంది బీడు అయిపోయిన గర్భాన్ని కలిగి ఉన్నారు, పిల్లలు పుట్టని స్థితిలో ఉన్నారు, గర్భ ఫలము లేని స్థితిలో ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. హల్లెలూయా.
ఎడారిలో నీరు దొరకని స్థితిలో ఉన్నట్లుగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క విషాదము. నాకు అన్నీ ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి. అల్లుడి నోట్లో శని ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ ప్రయోజనం లేదు. మూడొంతులు నీరు ఉంటుంది సముద్రం, తాగటానికి ప్రయోజనం లేదు. ఉప్ప నీరు, అది ఉప్పగా ఉంటుంది. కనుక దేవుడు ఎందుకు వచ్చాడంటే ఈ లోకానికి నీకు సమృద్ధికరమైన జీవం ఇచ్చుటకు వచ్చాడు. ఆయన వచ్చి చెప్తా ఉన్నాడు, నీ ఎదురుగా నన్ను అంగీకరించండి, నన్ను అంగీకరించిన వారికి నేను పరలోక రాజ్యం తీసుకెళ్తా. నీ ముందు జీవ మార్గం పెడుతున్నా, మరణ మార్గం పెడుతున్నా. Choice is yourself. నువ్వు ఏది నిర్ణయం తీసుకుంటే అదే. నీ ఎదురుగా మంచి ఉంటుంది, చెడ్డ ఉంటుంది. నీ ఎదురుగా మంచి చెడ్డలు తెలియజేసే చెట్లు ఉంటాయి, రెండు ఉన్నాయి అక్కడ. నువ్వు ఏది నిర్ణయం తీసుకుంటే, నువ్వు యేసుక్రీస్తుని అంగీకరిస్తే పరలోకం వెళ్తావు, జీవ మార్గములో అంగీకరిస్తే పరలోకం వెళ్తావు, మరణ మార్గం అంగీకరిస్తే నరకము. విననల్లని ప్రజల వైపు దినమెల్ల చేతులు చాచి ఆయన విననల్లని ప్రజల వైపు దినమెల్ల చేతులు చాచి, ఇది ఎక్కడ న్యాయం ప్రభువా?
తమ ఆలోచనలను అనుసరించి
ఏమండి, అది యెషయా
5:2 తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గంలో నడుచుకొనుచు లోబడి నల్లని ప్రజల వైపు
65:2. లోబడల నొల్లని ప్రజల వైపుకి.
దినమంతయు నా చేతులు చాపుచున్నాను.
చూసారా, ఒక అరగంట గంట కాదు. మోషే మానవుడే, ఎంతకైనా సరే దేవుడు ఇల్లంతట్లో నమ్మకమైన వాడే. ఆయన చేతిలో ఉన్న కర్ర ఏమైంది ఆ టైంలో? ఎప్పుడు కర్ర పట్టుకొని తిరిగేవాడు మోషే. కానీ ఆ టైంలో కర్ర కూడా లేదు చూడండి. ఎందుకంటే ఆ కొండపైకి వెళ్ళిన తర్వాత ఒకడు హీరో అండ్ ఇంకొక ఆయన, మొత్తం ఈ ఇద్దరు ఆయన కుడి చేయిని ఎడం చేయిని పట్టుకుంటారు. వాళ్ళు పట్టుకోవడం ఆపేస్తే చేయి దించేసేవాడు, చేయి నొప్పి వచ్చి. మోషే చేతులు ఎత్తినప్పుడల్లా ఇజ్రాయెల్ ప్రజలు గెలిచేవాడు, మోషే చేయి దించినప్పుడల్లా అమోరీయులు గెలిచేవాడు. హల్లెలూయా. కనుక మానవుడు ఏ పాటోళ్ళు ఒక అరగంట గంట చేతులు ఎత్తి ప్రార్థన చేస్తాం కొద్దిసేపు మరి, కానీ కొన్ని గంటలు కాదు, దినమెల్లా దినమెల్లా నా చేతులు చాచి విననొల్లని ప్రజల వైపు, లోబడినొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుతున్నాను.
లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను.
ఆయన ఎందుకు వచ్చాడయ్యా? ఈ విననొల్లని ప్రజలు అని పరలోక రాజ్యం తీసుకెళ్దామని. ఏ ఒక్కరూ నశించిపోవడం దేవుడికి ఇష్టం లేదు. భూలోకంలో పాపము చేత వారి పాతకాలు, పితరులు చేసిన పాపం, వారు వ్యక్తిగతంగా చేసుకున్న పాపం, ఏమండి కంటితో చేసిన పాపం, చేతులతో, శరీరంతో, దేహంతో చేసిన పాపం, మనము దేహంతో చేసిన పాపము, దేహముతో మాట్లాడిన, ఈ నోటితో మాట్లాడిన ప్రతి వ్యర్థమైన మాటకి దేవుడికి మనం లెక్కప్ప చెప్పాలి. ఆయన దేవుడు, మహోన్నతుడు, మహామహిమ కలిగిన దేవుడు, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినది ఏమనగా, జీవము గల దేవుడు, సజీవుడైన దేవుడు, పలకరించే దేవుడు, నీతో మాట్లాడే దేవుడు, నిన్ను పట్టించుకునే దేవుడు, నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. నా యొద్దకు వచ్చేవాడిని నేను ఎంత మాత్రమో త్రోసివేయను. నా దగ్గరికి రండి, ప్రయాసపడి భారం మోయువారలారా, నా దగ్గరికి రండి అని సెలవిస్తా ఉన్నాడు. ఆయన దగ్గరికి వస్తే అప్పుడు ఆయన మన దగ్గరికి వస్తాడు. మనం ఒక స్టెప్ వేస్తే ఆయన 4 స్టెప్పులు మన వైపుకి వస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడో చక్కటి క్లుప్తమైన మరి వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇంకా యేసుక్రీస్తుని అంగీకరించిన వాళ్ళు, ఇంకా యేసు ప్రభుని ఇదిగో అన్నీ ఆచరిస్తున్నా, మరి నాకు ఇంకో ఒక్కటే ఉందండి, ఆ ఒక్కటే అయిపోయిన తర్వాత మరి అదిగో ఆ తాగుడు అనేది ఉంది, అది మానేసిన తర్వాత దేవుడి దగ్గరికి వస్తాను. మా అమ్మాయికి పెళ్ళి అయిన తర్వాత దేవుడిని నమ్ముకుంటానండి, బాప్తిసం తీసుకుంటానండి. ఇదిగోండి ఫలానా ఒక్క సిగరెట్ ఉందండి, అది మానేశాక దేవుడిని నమ్ముకుంటారండి. నా కుమారుడా, నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నువ్వు ఎన్ని చేసినా నీకు ఒకటి కొదువుగానే ఉంటుంది. నీ జీవితాన్ని దేవుడికి సమర్పించుకో, ఆయన సరి చేస్తాడు. ఆయన వచ్చింది ఎందుకే? నీకు సమృద్ధి జీవం ఇవ్వటానికి, నిన్ను పరలోక రాజ్యం తీసుకెళ్ళటానికి ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. నశించిన దాన్ని వెతక రక్షించడానికే వచ్చాడు. మహోన్నతుడా, సర్వోన్నతుడా, నీ పాదములకు సమర్పణ. ఆది నుంచి అంతవరకు నడిపించి మాకు మంచి వాక్యం తెలియపరిచినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. నీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు నామమున నడిచినాం తండ్రి. ఆమేన్, ఆమేన్.